రండి అందరూ? నేనైతే బాగున్నాను, కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అంటే చక్కగా ఉంది కదా వైట్ పింక్ కాంబినేషన్లో. ఈ పువ్వులు అయితే అన్నీ అయిపోయినాయి. మీరు గమనిస్తే ఇక్కడ నేను పువ్వులు అనేవి తెంపేశాను అనమాట. సో ఇలా పువ్వులు తెంపేసే తెంపేసినవి ఇలా చూసారా, ఇక్కడ అన్నీ ఇలాగే ఉంటే కింద వైపు నుంచి మనకి కొత్త బ్రాంచెస్ అనేవి రావడానికి ఇవి అడ్డంగా ఉంటాయన్నమాట. సో ఇలా మనం తెంపేసి పువ్వులు తెంపేసిన మొక్కలు ఏవైతే ఏవైతే ఇవి స్టెమ్స్ ఉన్నాయో సో వాటిని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, సో కింది వైపు నుంచి వచ్చే స్టెమ్స్ అనేవి ఈజీగా అయితే గ్రో అవుతాయి అన్నమాట. సో చూసారా, పువ్వులన్నీ కూడా ఇందులో నుంచి అయిపోయినాయి. జస్ట్ ఇక్కడ ఇంకొక టూ పువ్వులు ఉన్నాయి, అలాగే ఒక త్రీ బడ్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూసారా, ఇక్కడ వరకు అయితే నేను తెంపేస్తున్నాను. సో ఇలా తెంపేస్తే ఇప్పుడు చూసారా, ఇదైతే ఈజీగా దీనికి అడ్డంగా లేకుండా ఉంటుందన్నమాట. సో ఇది కూడా చూసారా ఇక్కడ వరకు ఇదంతా మొక్కకి ఏంటంటే ఎక్స్ట్రా ఏమంటారు ఎనర్జీ వేస్ట్ అనమాట. సో వీటికి ఇంకా పువ్వులు రావు, అలాగని కొత్త బ్రాంచెస్ కూడా రావు. ఇది ఏంటంటే జస్ట్ ఫ్లవర్ కోసము వచ్చిందనమాట. మీకు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇదంతా ఫ్లవర్ రావడానికి వచ్చిన బ్రాంచ్ అనమాట. సో నేనేంటంటే పువ్వులు తెంపుకున్నప్పుడు జస్ట్ ఇక్కడ వరకు మాత్రమే తెంపుకుంటున్నాను. సో ఈ రిమైనింగ్ ఈ పార్ట్ అంతా ఉంటుంది చూసారా, ఇదంతా మొక్కకు అలాగనే ఉంచేసాను అనమాట. సో ఏంటంటే ఇదంతా పువ్వుకి వచ్చిన కాండం, కాండం లాగానే అనుకోండి, ఏమంటారు పెడిసిల్స్ అంటారు కదా, సో ఇదంతా పెడిసిల్ అనమాట పువ్వుకి. సో కాబట్టి ఇవన్ వీటికి ఏంటంటే ఇంకా మనకి సపరేట్గా వీటికి బ్రాంచెస్ అయితే రావు. సో ఏంటి స్టెమ్కు మాత్రమే బ్రాంచెస్ వస్తాయి. సో స్టెమ్ వరకు మాత్రమే ఉంచేసాను, ఈ పెడిసిల్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ చూసారా ఈ బ్రాంచ్కి, సో ఇవన్నీ కూడాను పెడిసిల్స్ అనమాట. ఇది మెయిన్ స్టెమ్. ఈ మెయిన్ స్టెమ్కి కూడా డెడ్ ఎండ్ లాగా ఒక ఫ్లవర్ వచ్చేసింది అనమాట. సో ఇలా ఈ పెడిసిల్స్ అనేవి ఇలాగా కట్ చేసేసుకుంటున్నా.
చూసారా ఇప్పుడు మొక్క చూడ్డానికి ఎంత అందంగా కనిపిస్తుందో. ఏంటంటే పైకి ఏంటంటే గుచ్చుకున్నట్లు లేకుండా ఇలాగ పువ్వు అయితే మొక్క అయితే నీట్గా కనిపిస్తుంది మనకి. సో ఇవన్నీ ఉన్నప్పుడు మొక్కకి, ఇప్పుడు ఇవన్నీ తీసేసిన తర్వాత మొక్కకి చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో, మొక్కలు అయితే ఎంత అందంగా ఉన్నాయో. హాయ్ రోజా గారు, thanks for coming my live. బాగున్నారా? సో ఇలా చూసారా, మొక్క అయితే చాలా హెల్దీగా అయితే ఉంటుందన్నమాట. సో ఎక్స్ట్రా బరువు అంటారు కదా, ఎక్స్ట్రా లగేజ్, మనం ఏదైనా మనకి అవసరానికి సరిపోయిన లగేజ్ అనేది మనము దింపేసుకున్నట్లయితే మొక్కలు ఫీల్ అవుతాయి అన్నమాట. సో సో అప్పటికి ఇప్పటికీ చూసారా ఎంత తేడా ఉందో, డ్రాస్టిక్ చేంజ్ అంటారు కదా. సో అంత చేంజ్ అయితే ఉంది. ఇప్పుడు పువ్వులు అనేవి బాగా ఎలివేట్ అవుతున్నాయి. సో ఇవన్నీ ఏంటంటే ఈ పెడిసిల్స్ అన్నీ పైకి పొడుచుకొని రావడం వల్ల ఈ పువ్వులు అనేవి కనిపించవు అనమాట మనకి. సో ఎప్పటికప్పుడు పువ్వులతో పాటు పెడిసిల్స్ కూడా తీసేస్తూ ఉండాలి. సో ఇప్పుడు ఇవి తీసేసాం కాబట్టి కింది వైపు నుంచి ఇక్కడ చూసారా మనకి స్టార్ట్ కొత్త బ్రాంచెస్ అనేవి వస్తున్నాయి కదా. సో ఆ బ్రాంచెస్ అయితే గన మనకి పెరిగి మళ్ళీ పువ్వులు అయితే వస్తాయి. సో ఇది ఫస్ట్ మొక్క మనకి చిన్న మొక్క తెప్పించుకున్నాం కదా అంటులాగా. సో అందు అది పెట్టిన తర్వాత మనకు వచ్చిన ఫస్ట్ కాప్ అనమాట. సో ఇవి మూడు అయిపోతే ఫస్ట్ కాప్ అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ కొత్త బ్రాంచెస్ వచ్చి మనకి ఆ సెకండ్ క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో అలాగే ఇక్కడ చూసారా ఇంకొక మొక్క, ఇదైతే చూసారా, ఇదైతే మన ఏంటిది బ్రౌన్ కలర్ కనిపిస్తుందా మీకు ఇక్కడ ఫ్లవర్? ఇదైతే బ్రౌన్ కలర్ చామంతి అనమాట. పువ్వులు అయితే అన్నీ అయిపోయినాయి. సో ఇవన్నీ కూడా ఇంతకుముందు నేను చెప్పాను కదా. సో ఇవన్నీ కూడా మనకి పెడిసిల్స్ అనమాట, చామంతి మొక్కకు వచ్చిన పెడిసిల్స్. సో వీటి నుంచి మనకి కొత్త బ్రాంచెస్ అనేవి రావు. సో ఇవి ఏంటంటే మొక్కకు ఎక్స్ట్రా బరువు లాగానే అనమాట. చూసారా కింద వైపు చూసారా ఎన్ని వస్తున్నాయో బ్రాంచెస్. సో అవన్నీ పైకి రావాలి అంటే ఇదంతా మొక్కకి ఏంటంటే బరువు అనమాట. సో ఇవి మనం తెంపేసామనుకోండి మనకి కింది వైపు నుంచి మనకు బ్రాంచెస్ అనేవి వస్తాయి. సో ఇది మెయిన్ స్టెమ్, ఇది మెయిన్ స్టెమ్ మనకి. సో ఈ మెయిన్ స్టెమ్ హాఫ్ వరకు కట్ చేస్తున్నా. సో చూసారా ఇది మనకి మెయిన్ స్టెమ్, ఇవి అనేది పువ్వులకు వచ్చిన పెడిసిల్స్ అనమాట. సో మెయిన్ స్టెమ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇక్కడ టూ పార్ట్స్గా వెళ్ళిపోయింది కదా. సో ఏంటంటే ఇక్కడికి మనము తీసేసినా కూడా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి సైడ్ బ్రాంచెస్ అయితే రాలేదు కదా, ఇక్కడ నుంచి మనకి సైడ్ బ్రాంచెస్ రాలేదు కాబట్టి నేను ఏంటంటే ఇక్కడ వరకు తీసేస్తాను. ఓకే, అది కష్టం చాలా, రెండు సార్లుగా తీయాలి. సో చూసారా ఇలాగా.
ఈ బ్రాంచెస్కి ఏంటంటే మొక్కలు అనేవి సైడ్ బ్రాంచెస్ అయితే రాలేదు కాబట్టి తీసేసాను. కానీ ఇది చూసారా, దీనికి సైడ్ బ్రాంచ్ వచ్చింది, మీకు కనిపిస్తుంది ఇక్కడ. ఈ మెయిన్ స్టెమ్కి ఇక్కడ సైడ్ బ్రాంచ్ వచ్చిందనమాట. సో నేనేం చేస్తున్నానంటే ఈ సైడ్ బ్రాంచ్కి పై వరకు నేను తెంపేస్తున్నాను ఇలాగా. సో ఇలా తెంపేసుకుంటే కింది వైపు ఉంది కదా ఇవన్నీ చిన్నవి, సో ఇవన్నీ కూడాను మనకి పైకి అనేవి ఈజీగా ఎదు ఎదుగుతాయి అన్నమాట. సో ఇక్కడ చూసారా ఇలాగా ఇక్కడ మళ్ళీ మనకి సైడ్ బ్రాంచ్ అనేది స్టార్ట్ అయింది. మీకు ఇక్కడ చూడు, ఇక్కడ చూసారా సైడ్ బ్రాంచ్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఫ్లవర్ ఉంది కాబట్టి నేను దీని పైకి కట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు చూసారా, ఇలా మనం ట్రిమ్ చేసుకున్నాం అనుకో, ఒక కాపు అయిపోయిన తర్వాత చామంతి మొక్కలు అనేవి మనం ఇలాగా ట్రిమ్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ కింది వైపు నుంచి మనకి బ్రాంచెస్ అనేవి వచ్చి ఎక్కువ పువ్వులు మళ్ళీ సెకండ్ రౌండ్ అనేది మనకి ఇప్పుడే కాదండి, ఈ సీజన్ ఇప్పుడే మనకి అయిపోలేదు. మనకి మార్చ్ ఏప్రిల్ ఎండలు ఎక్కువ వచ్చేంత వరకు కూడా చామంతి పూలు వస్తూనే ఉంటాయి. ఇది ఏంటంటే చిన్న మొక్క, జస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ చిన్న సాప్లింగ్ పెట్టాం కదా మనము, కాబట్టి అది ఏంటంటే ఎదగడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ ఇయరే మనము పెద్దగా బుషీగా రావాలంటే కాదు, ఎందుకంటే ఇది చిన్న మొక్క కాబట్టి మనం ఇలా పలుసార్లు కట్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి ఎక్కువ బ్రాంచెస్ అనేవి వచ్చి నెక్స్ట్ ఇయర్కి ఇవి బుషీగా అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇది ఇంకొక మొక్క, ఇది చూసారు మనకి. ఇది ఏంటంటే ఏమంటారు బటన్ చామంతి అని చెప్పాను కదా, సో అదనమాట. యాక్చువల్గా దీని పేరు నాకు తెలీదు. సో సో అజ్జా ఇస్తున్నారు.
సో అజా అయిపోయి అయిపోయింది. సో ఏంటంటే అజా ఇచ్చేటప్పుడు అది వాళ్ళ ప్రార్థన అంటారు కదా. సో నేను చిన్న ఉన్నప్పుడు ఈవెన్ మా అమ్మ అయితే చెత్తలు దోస్తూ ఉంటే కూడా చెత్తలు దోయించేవాళ్ళు కాదనమాట. సో అజా ఇచ్చేటప్పుడు ఏ పని చేసేవాళ్ళు కాదు. సో మనము మన దేవుళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాం కాదో వాళ్ళకు కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. సో అజా ఇస్తున్నారు అనేసి అయితే నేనైతే ఏమీ మాట్లాడలేదనమాట. సో ఎవరో క్రాకర్స్ పెట్టారు. సో ఇక్కడ చూస్తున్నారా, ఇవి కొన్ని పువ్వులు తీసేస్తున్నాను నేను, కొన్ని పువ్వులు అలాగే పెడుతున్నాను. రీజన్ ఏంటంటే చూసారా, అక్కడికి ఈ పువ్వుకి ఈ పువ్వుకి డిఫరెన్స్. ఇక్కడ చూడండి, లోపల గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి మనకి ఫ్రెష్ ఫ్లవర్ అన్నమాట. ఇక్కడ చూసారా కంప్లీట్గా విచ్చుకునేసి ఎల్లోయిష్గా కనిపిస్తుంది కదా. సో ఇదైతే మనకు అయిపోయిన ఫ్లవర్ అన్నమాట. సో ఈ ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఫ్రెష్ ఫ్లవర్, ఇదైతే గన మనకి అయిపోయిన ఫ్లవర్ అన్నమాట. సో పుష్ప, హాయ్ పుష్ప, బాగున్నారా? సో ఇక్కడైతే ఈ పువ్వులన్నీ తీసేస్తున్నాను. సో కదా, పుష్ప ఉన్నావా? సో ఇదనమాట. సో ఈ మొక్క ప్రూనింగ్ అయితే అయిపోయింది. Thank you Pushpa. ఏంటో వే మీరు గ్రూప్ కాల్ చేస్తారు, నేను ట్యూషన్లో ఉన్నప్పుడు చేస్తారు, లేకపోతే బిజీగా కొంచెం వర్క్లో ఉన్నప్పుడు చేస్తారు గ్రూప్ కాల్. నేను అటెండ్ అవ్వలే, తిట్టుకుంటుంటున్నారు కదా బాగా, ఎప్పుడు చేసినా కాల్ లిఫ్ట్ చేయదు ఈ పిల్లని.
ఓకే, దీన్నైతే దీన్నైతే ఏం ప్రూన్ చేసేది లేదు, అలాగే పెట్టేస్తున్నా. సో ఇది చూసారా, ఇదైతే కట్ చేసేస్తాను పైనవి. సో ఈ పువ్వులు ఉన్నప్పుడు బాగుంటాయి, కానీ పువ్వులు అన్నీ అయిపోయిన తర్వాత ఇలా బోసిగా మొక్కలు చూడాలంటే అస్సలు చూడలేం. చూసారా, పువ్వులు అన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు ఒకటి తెంపడానికి ఇష్టం లేక నేను అలాగే పెట్టాను. సో ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇది స్టెమ్ మనకి తెగిపోయింటే పెట్టాను అనమాట. సో ఎంత చక్కగా నాటుకుందో ఇది. సో స్టెమ్స్ ద్వారా అయితే నేను ఫస్ట్ టైం సక్సెస్ అయ్యాను అనమాట ఇలాగా. సో ఇంకా ఇది చూసారా, ఇక్కడ ఉన్నాయి. దీన్ని అయితే ప్రూన్ చేయాల్సిన అవసరం లేదు. లాస్ట్ టైం చేశాను కదా, ఆ ప్రూనింగ్ సరిపోద్ది దీనికి. పువ్వులు ఏమైనా పాత పువ్వులు ఉంటే తీసేయడం తప్పితే ఇది ప్రూన్ చేయడానికి అయితే ఏం లేదు. వన్ ఆర్ టూ స్టెమ్స్ తప్పితే. ఏంటో ఈ ప్రూనింగ్ వీడియోస్ ఎప్పుడు పెట్టినా నైట్లోనే పెడుతున్నాను నేను. టైం ఉండట్లేదండి. సండే టు సాటర్డే స్కూల్ ఉంటుంది. So sun Monday to sorry Monday to Saturday school ఉంటుంది. ఉన్న సండే రోజు ఏమైనా చేసుకుందామంటే ఇంకా సండే రోజు ఎక్కువ పనులు ఉంటాయి కదా మనకి. వర్కింగ్ ఉమెన్స్కి ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. సో నేను ఎప్పుడు ఈ ప్రూనింగ్ కానీ ఏదైనా గార్డెన్ పనులు చేసుకోవాలన్నా నాకు ఈ ఈ టైంలోనే కుదురుద్ది. సండే రోజు మాత్రమే కుదురుద్ది. రిమైనింగ్ డేస్ ట్యూషన్ ఉంటుంది, పిల్లలు వస్తారు ఇంటికి. సో అప్పుడు కూడా కుదరదు అనమాట. సో దీనికైతే ఓల్డ్ లీవ్స్ అన్నీ తీసేస్తున్నాను, కింద నుంచి స్టెమ్స్ బాగా వస్తాయనేసి. సండే ఒక్క రోజు కుదురుతుంది నాకు ఈ ప్రూనింగ్ చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా. ఎందుకంటే సండే రోజు స్కూల్ ఉండదు, అలాగే ఈవినింగ్ ట్యూషన్ ఉండదు. కాబట్టి సండే రోజు ఈ టైంలో కూర్చుంటా. మార్నింగ్ నుంచి మొత్తం అంతా ఇంట్లో పనులు సరిపోతాయన్నమాట.
సో ఇంట్లో పనులన్నీ చూసుకుని ఇంకా పైకి వచ్చే వేళకి నాకు ఈ టైం అవుతుంది. సో ప్రూనింగ్ అయితే ఎప్పుడు ఇదే అవుతుంది. మీకు గ్రీన్ కలర్ చామంతులు చూపిస్తానని చెప్పాను కదా, సారీ మర్చిపోయాను నేను. గ్రీన్ కలర్ చామంతులు మీకు కమ్యూనిటీలో పెడతానని చెప్పాను బ్లూమ్ అయిన తర్వాత, కానీ పెట్టలేకపోయినాను. సో లైవ్లో అయితే చూపిస్తాను. కనిపిస్తున్నాయి మీకు? సో ఇవైతే మన గ్రీన్ కలర్ చామంతులు అన్నమాట. చూసారా ఎంత చక్కగా ఇవి ఎందుకో కానీ కొంచెము ఓపెన్ అయ్యే కొద్దీ కొద్దిగా వైటిష్గా కనిపిస్తున్నాయి అనమాట. కానీ ఇది కూడా చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎంత చక్కగా ఉన్నాయి కదా గ్రీన్ కలర్. నేనైతే ఫస్ట్ టైం గ్రీన్ కలర్ పువ్వులు చూడడం. మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే గ్రీన్ కలర్ పువ్వులు చూడడమే ఇదే ఫస్ట్ అనమాట. చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది నాకు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో గ్రీన్ కలర్, ఎంత బాగున్నాయో గ్రీన్ కలర్ చామంతులు. మనం ఎక్కడ చూసుంటాం పుష్ప అసలు గ్రీన్ కలర్ ఫ్లవర్స్. నేనైతే ఇవి సిటీజీ నుంచి తెప్పించాను కాబట్టి మామూలు మామూలుగా పీలేరు సైడ్ దొరుకుతాయంట పుష్ప ఇవి, నాకు తెలీదు. సిటీజీ నుంచి వస్తాయని నేను తెప్పించుకున్నాను. గ్రీన్ కలర్ చామంతి అంటేనే తెప్పించుకున్నాను నేను. ఎంత బాగున్నాయో, చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇలా దగ్గర నుంచి చూస్తే నాకైతే ఇవి ఇలా ఫోన్లో చూస్తుంటే నాకు లోటస్ లాగానే అనిపిస్తుంది ఇది. ఎంత బాగున్నాయో. ఈ కమ్యూనిటీలో పోస్ట్ పెడతానని చెప్పాను కానీ మర్చిపోయాను, సారీ. కమ్యూనిటీలో రేపు పెట్టేస్తాను. కమ్యూనిటీలో ఈ గ్రీన్ కలర్ చామంతులు అయితే ఫోటో తీసి పెట్టేస్తాను కమ్యూనిటీలో. సో ఇవైతే మన గ్రీన్ కలర్ చామంతులు అనమాట. సో ఇవి టుమారో లాస్ట్ వర్కింగ్ డే కదా, Sankranti holidays, tomorrow last working day. So ఇవైతే తెంపుకొని పోతాను, రేపు పెట్టుకుంటాను ఈ పువ్వులు. గ్రీన్ కలర్ చామంతులు ఎంత బాగున్నాయో.
ఓకే, దీన్ని ఇప్పుడే స్టార్ట్ అయినాయి కదా పువ్వులు. ఈ ఒక్కటి కూడా ఇంతవరకు పువ్వులు కొయ్యలేదనమాట. రావడం రావడమే ఇవే ఫస్ట్. సో ఇవైతే ప్రూన్ చేయడానికి అయితే లేవు. రేపు ఇవి రెండు కట్ చేస్తాను కాబట్టి. సో నాకు ఇప్పుడు ప్రాసెస్ అర్థమైంది కాబట్టి నేను ఇది ఎంత పెడిసిలే అనేది నాకు అర్థమైంది. నేనేమనుకున్నానంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకే పెడిసిల్ అనుకున్నాను. సో ఇదంతా పెడిసిల్ అని నాకు ఇప్పుడు అర్థమైంది. సో ఇక్కడ వరకు అయితే కట్ చేసేస్తాను, రేపే ఒకేసారి ప్రూన్ లాగా చేసేస్తాను. సో ఈ మొక్క అయితే ప్రూన్ చేయడానికి అయితే ఏం లేదు, చేసేసాము. ఇది కూడా ఏం లేదు, ఇది ఆల్రెడీ కట్ చేసేసాం కాబట్టి ఏం లేవు. సో ఇంకా ఏమైనా ఉన్న అటువైపు ఉండాలి, రెండు మొక్కలు ఉండాలి. సో ఇది ఇది వైట్ చామంతి. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి అయిపోయినాయి. సో ఇదైతే ఆరెంజ్ చామంతి, ఆరెంజ్ కలర్ చామంతి ఆల్మోస్ట్ అయిపోయినాయి. సో ఇంకేం లేవు ప్రూనింగ్. సో ఇదండి ఈరోజు వీడియో. నా లైవ్కి వచ్చి నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much.